దేవుడు బలులను కోరడని దావీదు చెప్పెను. ఒక రాజుగా బలులు అర్పించడం దావీదుకు చాలా సులభమైన పని అయ్యుండేది. యాగములు చేయుటకు కావలసిన అన్ని జంతువులు, బంగారు, వెండి మరియు వనరులు అతని వద్ద ఉన్నాయి. అతను కోరుకుంటే ఒకే రోజులో వేలాది బలులు అర్పించగలిగేవాడు. రోజువారీ ధ్యానం. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహనబలి నీకిష్టమైనది కాదు. కీర్తనల గ్రంథము 51:16. దేవుడు బలులను కోరటం లేదని దావీదు చెబుతున్నాడు. రాజుగా బలులు అర్పించటం దావీదుకు చాలా సులభమైన పని. బలులు చేయటానికి కావలసిన జంతువులు, బంగారం, వెండి మరియు వనరులన్నీ ఆయనకు ఉన్నాయి. ఆయన కోరుకుంటే ఒక్క రోజులో వేల బలులను అర్పించగలిగేవాడు. అది ఆయనకు సమస్యే కాదు. దావీదు దేవుని హృదయాన్ని బాగా ఎరిగినవాడు. దేవుడు నిజంగా ఏమీ కోరుకుంటున్నాడో, ఏమీ ఆశిస్తున్నాడో అతనికి స్పష్టంగా అర్థమైంది. అందువలన అతడు, బలి నీకు ఇష్టం లేదు, నీకు ఇష్టమైతే నేను దానిని అర్పించేవాడిని అని చెప్పాడు. దేవుడు బలిని ఎందుకు కోరుకోడు? బలులు అర్పించాలని ఆజ్ఞాపించింది దేవుడే. పాపభరితమైన మానవాళికి ప్రాయశ్చిత్తం చేయటానికి బలులు అవసరమని బోధించింది ఆయనే. అలాంటప్పుడు దేవుడు నిజంగా బలులనే కోరుకున్నాడా? లేదు. ఎందుకంటే సమస్త సృష్టి ఆయన చేత, ఆయన కోసమే చెయ్యబడింది. ఆయనకు ఏదీ కొరవలేదు. వెండి మరియు బంగారం యెహోవాదే, భూమి మరియు దాని సంపూర్ణత యెహోవాదే. ఆయన అందరికిని జీవమును, ఊపిరిని, సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనను కొదువయున్నట్టు మనుష్యుల చేతులతో సేవింపబడువాడు కాడు. అపోస్తలుల కార్యములు 17:25. అడవి మృగములన్నీయు వేయి కొండల మీది పశువులన్నీయు నావేగదా. కొండలలోని పక్షులన్నిటినీ నేనెరుగుదును. పొలములలోని పశ్వాదులు నా వశమైయున్నవి. లోకమును దాని పరిపూర్ణతయు నావే. నేను ఆకలిగొనినను నీతో చెప్పను. వృషభముల మాంసము నేను తిందునా? పొట్టేళ్ల రక్తము త్రాగుదునా? కీర్తనల గ్రంథము 50:10-13. కాబట్టి దేవుడు బలులను ఆశించలేదు. బదులుగా పాపం చేసిన వ్యక్తి తన పాపం గురించి దుఃఖించి పశ్చాత్తాపపడాలని దేవుడు కోరుకుంటాడు. అందువలననే పశ్చాత్తాపము లేని ఇశ్రాయేలీయుల బలులను మరియు పండుగలను ఆయన ద్వేషించాడు.
మీ పండుగ దినములను నేను అసహ్యించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను. మీ వ్రతదినములలో కలుగు వాసనను నేను ఆఘ్రాణింపనొల్లను. నాకు దహన బలులను నైవేద్యములను మీరర్పించినను నేను వాటిని అంగీకరింపను. సమాధాన బలులుగా మీరర్పించు క్రొవ్విన పశువులను నేను చూడను. ఆమోసు 5:21-22. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే: విస్తారమైన మీ బలులు నాకేలా? దహన బలులకు పాట్టేళ్లును బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను. కోడెల రక్తమందైనను గొట్రపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైనను నాకిష్టము లేదు. యెషయా గ్రంథము 1:11. ఈరోజు మీ నుండి దేవుడు ఆశించేది మీ అర్పణలు మరియు బలులు కాదు. ఆయన నిజమైన పశ్చాత్తాపాన్ని కోరుకుంటున్నాడు. నిజమైన పశ్చాత్తాపం లేకుండా మీరు దేవుని కోసం ఏమీ చేసినా ఆయన దానిని తిరస్కరిస్తాడు. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురుగాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మత్తయి సువార్త 15:8. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.